ఈ ఉద్దేశాలలో భాగంగానే క్రికెట్ కబడ్డీ వాలీబాలు ఖోఖో బ్యాడ్మింటన్ ఇటువంటి ఐదు రకాల క్రీడలను కూడా గత నలభై ఏడు రోజులుగా గ్రామస్థాయి నుంచి ప్రోత్సహించే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం ఇందులో దాదాపుగా ఇరవై ఐదు లక్షల నలభై వేల మంది క్రీడాకారులు గ్రామ స్థాయి నుంచి పాల్గొన్నారు దాదాపుగా నలభై ఏడు రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమంలో ఏకంగా మూడు లక్షల ముప్పై వేల పోటీలు గ్రామ స్థాయి వార్డు స్థాయిలో పోటీలు జరిగితే లక్ష ఇరవై నాలుగు వేల పోటీలు మండల స్థాయిలో జరిగితే మరో ఏడు వేల మూడు వందల నలభై ఆరు పోటీలు నియోజకవర్గ స్థాయిలో జరిగితే పదిహేడు వందల ముప్పై ఒక్క పోటీలు జిల్లా స్థాయిలో జరిగితే రెండు వందల అరవై మ్యాచ్లు రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తే ఈ రోజు ఫైనల్స్ ఈ ఈరోజు ఈ విశాఖలో ఈ ఉత్తరాంధ్రలో మన కోడి రామమూర్తి గారి గడ్డ మీద సగర్వంగా కూడా ఈ కార్యక్రమాన్ని ముగింపు సమావేశాలు ఈరోజు జరు ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాం దాదాపుగా ముప్పై ఏడు కోట్లకు సంబంధించిన కిట్లు గ్రామ స్థాయిలో నుంచి పోటీ పడతా ఉన్న పిల్లలందరికీ కిట్లిస్తే మరో పన్నెండు కోట్ల ఇరవై ఒక్క కో ఇరవై ఒక్క కోట్లకు సంబంధించిన పన్నెండు పాయింట్ రెండు ఇరవై ఒకటి కోట్లకు సంబంధించిన బహుమతులు ఈరోజు ఆ పోటీలో పాడబ పాలు పాలు పంచుకున్న మన పిల్లలందరికీ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది ఇంతగా ప్రోత్సహిస్తూ